ట్రాక్టర్ ట్రాలీ కింద పడి రెండేళ్ల బాలుడు మృతి చెందిన సంఘటన మెదక్ జిల్లా కొల్చారం మండలం అప్పాజిపల్లి గ్రామంలో గురువారం చోటు చేసుకుంది. కుటుంబ సభ్యులు, పోలీసుల కథనం ప్రకారం పోతశెట్టిపల్లి గ్రామానికి చెందిన బోసు రమేష్, శివలక్ష్మి కుమారుడు జస్వంత్ ఆడుకుంటుండగా ప్రమాదవశాత్తు ఈ ప్రమాదం జరిగింది. భూమి పంచాయతీ కోసం అప్పాజిపల్లి గ్రామానికి చెందిన సయ్యద్ మేరాజ్కు చెందిన ఇంటికి వెళ్లారు. పంచాయతీ జరుగుతుండగానే ఇంటి యజమాని కుమారుడు సయ్యద్ షాద్ పాషా వేరే పని కోసం ట్రాక్టర్ను వెనుకకు తీశాడు. అక్కడే ఆడుకుంటున్న జస్వంత్ అనే బాలుడు వెనకాల టైర్ కింద పడ్డాడు. ఇది గమనించిన కుటుంబ సభ్యులు వెంటనే హాస్పిటల్కు తరలించారు. పరిస్థితి విషమించడంతో వైద్యులు పరిశీలించి అప్పటికే బాలుడు మృతి చెందినట్లు నిర్ధారించారు. ఆగ్రహానికి లోనైన కుటుంబ సభ్యులు, గ్రామస్తులు ట్రాక్టర్ యజమాని ఇంటి ముందు శవంతో 2 గంటల పాటు ఆందోళన చేశారు. ట్రాక్టర్ యజమాని అజాగ్రత్తగా నడపడం వల్లనే నా కొడుకు చనిపోయాడని బాధిత కుటుంబ సభ్యులు ఆరోపిస్తూ దాడికి దిగారు. విషయం తెలుసుకున్న ఎస్ఐ మహమ్మద్ గౌస్ తన సిబ్బందితో సంఘటన స్థలానికి చేరుకొని బాధిత కుటుంబ సభ్యులను అడ్డుకొని నచ్చజెప్పారు. అల్లారు ముద్దుగా పెంచుకున్న ఒక్క కొడుకు మృతి చెందడంతో కుటుంబీకుల రోదనలు పలువురిని కంటతడి పెట్టించాయి. మృతుని తల్లిదండ్రుల ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు ఎస్ఐ తెలిపారు.